Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా క్షేమంగా ఉన్నాం ప్రియులారా. మీరందరూ కూడా బాగోవాలి, అనుదినము అన్ని విషయాల్లో క్షేమంగా ఉండాలని ప్రత్యేకముగా ఈ యొక్క మైటీ గాడ్ పీపీఎం అని మాకు యూట్యూబ్ ఛానల్ ఎంతోమంది బిడ్డలు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వారి స్పందన మాకు తెలియజేస్తున్నారు. మరి పాటలు కానివ్వండి, వాక్యం కానివ్వండి, వారి యొక్క బ్రతుకులలో కార్యాలు చేస్తూ అనేకులు వారి స్పందన మాకు తెలియజేస్తున్నారు ప్రియులారా. అందుని బట్టి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఒక ముఖ్యమైన సంగతి మీతో పంచుకోవటానికి మరి దేవుడు మీ ముందుకు రావడానికి మంచి అవకాశాన్ని నాకు ఇచ్చాడు. ఆ దేవాది దేవునికే వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో ప్రియులారా, మరి ఆ ఇంచుమించు ఒక వారము పది రోజుల నుంచి బీభత్సమైన వర్షాలు, వరదలు, సుడిగుండాలు, తుఫానులు మరి మన యొక్క భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో చెలరేగుతూ ఉన్నాయి. ప్రియులారా, మన అందరికీ తెలుసు మరి విజయవాడ ప్రాంతము ఎంత భయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయిందో, ఎంత దయనీయమైన స్థితిలోనికి వెళ్ళిపోయిందో, మరి వరదల వలన ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎన్ని కష్టాలు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ప్రియులారా మరి ఆ గ్రామంలో జరగ జరిగింది మనం చూసాం. ఎంతోమంది క్రైస్తవ దైవ సేవకులు మరి ఉన్నవారు లేనివారు కూడా వెళ్ళి ఆ యొక్క వరదలో చిక్కబడిన వారికి, వసతులు లేని వారికి ఎంతోమందికి ఆకలి తీరుస్తున్నారు. చాలామంది సహాయక సహాయకర్తలు లేచి వారిని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నారు. అంటే మనసున్న ప్రతి ఒక్కరూ, మానవత్వం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు ప్రియులారా. మరి అది ఎంతో సంతోషకరమైన విషయము. మరి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి బిడ్డకి, రోజు ఈ ప్రోగ్రామ్స్ చూస్తున్న ప్రతి బిడ్డని నేను కోరుకునేది ఒకటే, అందరమీ అన్ని రకాలుగా సహాయం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. కాబట్టి మీరు గమనించి ఆ మనకున్న స్థితిలో మనము వారికి సహాయపడాలి, వారికి మనము మనంతు మనము సహకరించాలని నా ఆశ నేను తెలియజేస్తున్నాను ప్రియులారా. మీరు ఆ అందరూ కూడా ఏం చేయాలంటే మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో రోజు ఆ యొక్క బిడ్డల కోసం మీరు ప్రార్థన చేయాలని నేను దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎవరైనా మీరు ఒకవేళ వాళ్ళకి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ప్రోగ్రామ్స్ చూస్తున్న ప్రతి బిడ్డ కూడా వాళ్ళకి ఏమైనా సహాయం చేయాలని మీకు ఆశ కలిగి ఉంటే డైరెక్ట్గా మీరు వెళ్ళి చేయొచ్చు. మీరు లేకపోతే వెళ్తున్న దైవ సేవకులకి మీరు పంపించి ఆ మీకున్నంతలోనే ఆ యొక్క బాధలోను, వేదనలోను, ఇబ్బందిలోను, వస్త్రహీనతలోను, ఆకలి దప్పులతోనూ, మరి నానా కష్టాల్లోనూ ఉంటున్న ఆ జనాలకి మీరు సహాయం చేయాలని నేను దేవుని పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నవారే కాబట్టి, లేకపోతే ప్రోగ్రామ్స్ చూసే ప్రతి బిడ్డకి నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా మీరు విరాళము వారికి చెల్లించాలని అనుకుంటే ఎంతో మంది దైవసేవకులు వెళ్తున్నారు అక్కడికి. లేకపోతే కనుక మీకు దగ్గరలో ఉంటే మీ పక్కనున్న వాళ్ళు ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళకి ఇచ్చి మీరు పంపించండి, వాళ్ళకి సహాయం పంపించండి. దేవుడు ఆశ్చర్యమైన రీతిలో మీకు దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకని నేను చెప్తున్నానంటే ఈ మాట, ఒకరికొకరు ప్రార్థన సహాయం ఉండాలి, అలాగే ఆర్థిక సహాయం. ఆ మనము మోసే గారి ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథంలోనే కానివ్వండి, యేసుక్రీస్తు ప్రభుల వారే కానివ్వండి, మరి చెప్పిన సంగతులు ఏంటంటే, నీ పొరుగువారు నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలి, వారి కష్టాల్లో బాధల్లో ఉంటే నీ వంతు సహాయం నువ్వు చేయాలని చెప్పింది వాక్యం. మరి అలాగే పాత నిబంధన గ్రంథంలో, మరి ధర్మశాస్త్ర గ్రంథాల్లో కూడా ఆపదలో ఉన్న నీ సహోదరునికి నీవు చెయ్యో తెచ్చి మరి సహాయం చేసి ముందుకు నడిపించాలి, నీకున్నంతలోనే మరి వారికి పెట్టాలి అని మనకు వాక్యం నేర్పించింది. ప్రియులారా, నా వంతు నేను సహాయం వాళ్ళకి పంపిస్తూ ఉన్నాను. ఎందుకనంటే ప్రియులారా, మనము చిన్నగా మనము సేవ చేసిన, మరి ఉన్నతమైన స్థితిలో ఉన్న దైవ సేవకులు పరిచర్య చేసిన, ఎవరికి తోచినంత వారు, ఎవరికున్నంత స్థితిలో వారు వారికి ఆ మరి పంచాలని, సహాయం చేయాలని నేను మిమ్మల్ని దేవుని పేరట తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరు అందుబాటులో ఉంటే అక్కడికి వెళ్ళి మరి సహాయం చేసి, సహాయం చేశాను అమ్మగారని ఫోన్ ద్వారా కానీ, లేకపోతే కామెంట్ ద్వారా కానీ నాకు మీరు తెలియచేయండి. నేను వాళ్ళకి సహాయం చేశాను అమ్మగారు, మరి నేను వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అమ్మగారు అని మీరు ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఈ ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి బిడ్డకి నేను చెప్పేది ఏంటంటే, కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి, లేదా ఫోన్ ద్వారా అయినా తెలియచేయండి. ఎందుకంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇవ్వబడుతుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క స్పందన నాకు తెలియచేయవచ్చును. కానీ తప్పనిసరిగా వాళ్ళందరికీ మీరు కొద్ది గొప్ప సహాయాన్ని మాత్రం పంపించండి. నేను అదే దేవుని పేరట మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. అలాగనే మీకు ఆర్థికంగా సహాయం చేయటమే కాదండి, ప్రార్థనలో మరీ ముఖ్యంగా మర్చిపోవద్దు. అలాంటి పరిస్థితి ఇంకెప్పుడు ఎవరికి సంభవించకుండా మీరందరూ కూడా ప్రార్థనలో వారిని మీరు జ్ఞాపకం చేసుకోవాలని నేను దేవుని పేరట తెలియజేస్తున్నాను. నా వంతు నేను ప్రియులారా, నేను ఎప్పుడు మీకు చెప్పలేదు, నా వంతు నేను నా దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో, దేవుడు నాకు మరి ఆర్థికంగా నన్ను హెచ్చించిన స్థితి కొలది కూడా వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న బీద దైవ సేవకులు అంటే గుడ్డివారు కానివ్వండి, కుంటివారు కానివ్వండి, మగవారు, నత్తివారు, చెవిటివారు, అంగహీన వాళ్ళందరూ, అలాగే వాళ్ళ కాకుండా బీద దైవ సేవకులు అంటే సంఘము లేకుండా, లేకపోతే ఇద్దరు ముగ్గురు సంఘాన్ని పెట్టుకుని దేవుని మీద ఆనుకుని నడిపిస్తున్న దైవజనులకు దేవుడు నాకు ఇచ్చిన ఆ దాంట్లో ప్రతిదీ కూడా నేను ఆ ఇరవై రెండు రూపాయలు, వంద రూపాయలకి ఇరవై రెండు రూపాయలు నేను దశమ భాగం తీసి నెలంతా వాటిని కూర్చి ఆ సేవకులకు నేను పంపిస్తూ ఉంటాను. పేదవారికి ప్రతి నెల నేను పంపిస్తానండి. ఇది నా గొప్ప కోసం నేను చెప్పట్లేదు, చేశాను కాబట్టి అది మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. అలాగే ఎవరు ఎవరికైతే మందిరాలు లేవో, స్థలాలు లేదో వాళ్ళకు కూడా ఇంచుమించు సంవత్సరం అంతా నేను కూడబెట్టిన ఆ యొక్క ద్రవ్యాన్ని ఎంత ఉంటే అంతే, పదివేలు కానివ్వండి లేకపోతే పదిహేను వేలు కానివ్వండి, ఆ అమౌంటే నేను దైవ సేవకులకి నేను పంపిస్తూ వాళ్ళ మందిరాలలో ఏదో కొద్దో గొప్ప మనంతు మనము ఉండాలన్నట్లుగా నేను వాళ్ళకి నా ద్వారా దేవుడు సహాయం పంపిస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవుడు నాకిచ్చింది మరలా నా ద్వారా దేవుడు అనేకమైన మంది దైవ సేవకులకు మరి ఉన్నంతలోనే చేయాలని దేవుడు నాకు నేర్పించిన ఆ క్రమాన్ని విధానాన్ని బట్టి నేను ముందుకి కొనసాగుతూ ఉంటాను. ప్రియులారా, మీరు కూడా మరొక ప్రార్థనే కాదు, ఒక వాక్యమే కాదు, ఒక పాటలే కాదు, కానీ మనం ఉన్నంతలో దేవుడు మనకు ఆర్థికంగా ఇచ్చినంతలో కూడా ఎవరైతే పేద దైవ సేవకులు ఉన్నారో, ఎవరైతే మరి సహా నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి మనం ప్రతి నెల చేయాలి, ప్రతి సంవత్సరం చేయాలి. నాకు సహకరిస్తున్న బిడ్డలు ఉన్నారు, ఫోన్ ద్వారా కొంతమంది పరిచయమైన బిడ్డలు, వారికి నేను చెప్పగానే మరి హైదరాబాద్ గ్రామంలో ఉంటారు పిల్లలు, ఆశ, శ్వేత, ఆ వాణి, ఆ జ్యోతి, ఆ సిస్టర్స్ నలుగురు కూడా నేను ఏదైనా ఎప్పుడైనా చెప్పినప్పుడు వెంటనే ఆ బిడ్డలు సహకరిస్తారు. అలాగే వైజాగ్ సహోదరి కృపా సిస్టర్ అని ఆమె కూడా ఎంతో పరిచర్యలో పాలు పొందుతూ నా దగ్గర ఉంటున్న బిడ్డలు కొంతమంది కూడా మరి వారికి తోచిందే మరి ప్రేయర్ is your blessing అనే సహవాస గ్రూపులో ఉన్న ప్రతి బిడ్డకి ఏదైనా ఇలా ఆపద చెప్తే మరి గ్రూపు తరపున ఇంత ఇవ్వాలన్నట్లుగా ఉంటే కంపల్సరిగా వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ప్రియులారా, మరి ఆ రకంగా మేము ముందుకి పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాము. నేను ఎప్పుడు మీకు చెప్పలేదు, నేను ఛానల్ ప్రారంభించి మూడు సంవత్సరాలు అవుతుంది. ఆర్థికంగా ఎప్పుడు నేను మీతో మాట్లాడిందే లేదు. నా వీడియోస్ అన్నీ చూడండి. కానీ మీరు ఒకరికొకరు సహాయం చేస్తే దేవుడు మీకు ఇచ్చిన దాంట్లో మరి పదియో వంతు తీసేసి కొంతమంది చేతులు దులుపుకుంటారు. అలా కాదు, పదియో వంతు దేవునికి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా అది మీరు దేవునికి లెక్క చెప్పుకుంటారు. తప్పనిసరిగా వాక్యం చెప్పింది చెయ్యాలని మీరు చేస్తే మీరు ఆశీర్వదింపబడతారు. అది కాకుండా ఇంకా మనకు కలిగిన దాంట్లో పేదవారికి ఎవరికైతే ఆ అస్సలు ఆదరణ లేదు వాళ్ళందరికీ మనం వంతు మనం సహాయం చేయాలి. దేవుడు మనకు నేర్పించింది, మరి వాక్యం మనకు నేర్పించింది. ఎందుకనంటే అది మనం కొనసాగినప్పుడు అంచెలంచెలుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అలాగ ఆశీర్వదింపబడ్డాను, నేను అలాగనే దేవుడు నన్ను ఆర్థికంగాను ప్రతి విషయంలో కూడా లేవనెత్తాడు ప్రియులారా. కాబట్టి మీకు నా అనుభవాలనే చెప్తున్నాను నేను. ఎందుకంటే దేవుని సన్నిధానంలో ప్రార్థనతో పాటు, వాక్యంతో పాటు, పాటలతో పాటు ఇది ఒక సేవ, ఇది ప్రీతికరం, దేవునికి ఇష్టం. అందుకే ఆ కీర్తనాకారుడైన దావీదు గారు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ ద్వారా నలభై ఒకటో కీర్తన అనుకుంటున్నాను. అందులో మొదటి వచనము ఏమని ఉంటదంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. బీదవాడంట, బీదవాడికి ఎవడైనా సహాయం చేస్తే యెహోవాకు అప్పిచ్చువాడని సామెతల గ్రంథంలో దావీదు మహారాజు గారి కుమారుడైన సొలొమోను గారు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేశాడు. కాబట్టి ఈ సంగతులన్నీ మీరు మనసులో పెట్టుకుని దయచేసి మీరెవరు కూడా అన్యతగా భావించవద్దు. ప్రియులారా, మీ వంతు మీరు ఆర్థికంగా ఆ యొక్క వరద బాధితులకు, ఆ విజయవాడ ప్రాంతంలో ఉన్న ప్రజలకు మీరు సహాయం చేయాలని నేను ప్రత్యేకముగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ఎవరు కూడా అన్యతగా భావించవద్దు. ప్రియులారా, ఒకరికొకరు కష్టంలో ఉన్నప్పుడు ఆదరించుకుంటూ ప్రార్థన సహాయాన్ని కూడా మనం ఒకరికొకరికి చేయాలి. మనందరం కూడా ప్రార్థన చేయాలి. తప్పనిసరిగా మీరు మర్చిపోవద్దని నేను తెలియజేస్తున్నాను. Praise the Lord.